తాజాగా ఒక పిటిషన్ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చేసిన కామెంట్స్ ఏంటో తెలుసా? ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్రజాస్వామ్య దేశంలో దాడులేంటి, దౌర్జన్యాలేంటి? ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్రజాస్వామ్య దేశంలో దాడులు దౌర్జన్యాలేంటి అధికారులే అని నాకు ఆశ్చర్యాన్ని కాసింత ఆనందాన్ని కూడా కలిగించాలండి. ఎందుకంటే పోలీసులు అనబడే వాళ్ళు విచ్చలవిడిగా విశృంఖలంగా నిర్బంధాలు చేసి దాడులు చేస్తున్నారు అని ఎన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి, ఎన్ని కేసులు హైకోర్టు దగ్గరకు పోయినా ఇంత సీరియస్ కామెంట్స్ పెద్దగా చేసినట్లేం రాలేదు. సరే, మొట్టికాయలు వేసుకుంటూ వచ్చారు. కానీ ఇరవై ఒకటవ శతాబ్దం ప్రజాస్వామ్య దేశం, అధికారుల దాడులేంటి అని ఏ కేసు విచారణ సందర్భంగా అంట పత్రికలో రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం సహచర ప్రభుత్వ అధికారి పట్ల మరో అధికారి దురుసుగా దౌర్జన్యంగా వ్యవహరించడాన్ని హైకోర్టు తీవ్రంగా ఆక్షేపించిందట. ఏమంట, తామిచ్చిన ఆదేశాలకు విరుద్ధంగా మజ్జి కృష్ణారావు జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టేందుకు ప్రయత్నించడమే కాక ఆ స్థానంలో ఉన్న మరో అధికారి ప్రసాద్ రావు పట్ల దౌర్జన్యపూరితంగా వ్యవహరించడంపై మండిపడిందట. ఈ చర్యలు A P state and subordinate service రూల్స్కు విరుద్ధమని స్పష్టం చేసిందట. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్రజాస్వామ్య పాలనా వ్యవస్థలో అధికారుల దౌర్జన్యపూరిత అరాచక ప్రవర్తనను సహించేదే లేదని హైకోర్టు తేల్చి చెప్పింది అట. ఈ మొత్తం వ్యవహారాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని, దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామని వెల్లడించిందట. ఈ వ్యాజ్యంలో విజయనగరం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, వన్ టౌన్ పోలీస్ ఇన్స్పెక్టర్ను సుమోటోగా ప్రతివాదులుగా చేర్చింది అట. తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు జేడీఎస్డబ్ల్యూఓగా ప్రసాదరావు కొనసాగేలా చూడాలని హోంశాఖ ముఖ్య కార్యదర్శి, సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్లను హైకోర్టు ఆదేశించిందట. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించిన ఒరిజినల్ రికార్డులను తమ ముందుంచాలని సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ని ఆదేశించిందట. విజయనగరం జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేస్తున్న కృష్ణారావును తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు బదిలీ చేశారట. ఓకే, ఆయన స్థానంలో ప్రసాదరావును నియమించారట. ఓకే, అయితే కృష్ణారావు కాకినాడలో రిపోర్టు చేయలేదట.
జిల్లా సైనిక్ వెల్ఫేర్ అధికారిగా బాధ్యతలు కూడా చేపట్టలేదట. ఈ వ్యవహారంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ జోక్యం చేసుకున్నారట. దీంతో కృష్ణారావును విజయనగరంలోనే కొనసాగించాలంటూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి ప్రొసీడింగ్స్ ఇచ్చారట. ఈ ప్రొసీడింగ్స్ను సైనిక వెల్ఫేర్ డైరెక్టర్ అమలు చేయడం లేదంటూ మజ్జి కృష్ణారావు హైకోర్టును ఆశ్రయించారట. విచారణ జరిపిన హైకోర్టు సింగిల్ జడ్జ్ హోంశాఖ ముఖ్య కార్యదర్శి జారీ చేసిన ప్రొసీడింగ్స్ అమలుకు చర్యలు తీసుకోవాలని సైనిక్ వెల్ఫేర్ డైరెక్టర్ని ఆదేశిస్తూ ఉత్తర్వులు ఇచ్చారట. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ విజయనగరం జేడీఎస్డబ్ల్యూఓగా నియమితులైన ప్రసాదరావు ఈ నెల ఇరవై ఆరున ధర్మాసనం ముందు అత్యవసరంగా అప్పీల్ దాఖలు చేశారట. కృష్ణారావు తనను ప్రతివాదిగా చేర్చకుండానే పిటిషన్ దాఖలు చేసి తనకు తెలియకుండానే తనకు వ్యతిరేకంగా ఉత్తర్వులు పొందారని ప్రసాదరావు ధర్మాసనానికి నివేదించారట. ఈ అప్పీల్పై ఈ నెల ఇరవై ఏడున విచారణ జరిపిన జస్టిస్ బట్టు దేవానంద్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ మొత్తం వ్యవహారంలో యథాతథ స్థితి కొనసాగించాలంటూ ప్రభుత్వ న్యాయవాది ప్రసాదరావు కృష్ణారావు తరపు న్యాయవాదుల సమక్షంలో ఉత్తర్వులు ఇచ్చారట. At the same time Krishnarao దౌర్జన్యపూరితంగా ఇరవై మందితో కలిసి ప్రసాదరావు ఛాంబర్కి వెళ్ళి అతన్ని సీటు నుంచి లేపి బలవంతంగా బయటకు తోసేశారట. ఈ ఘటనపై ప్రసాదరావు పోలీసులకు సైతం ఫిర్యాదు చేశారట. అయితే ప్రసాదరావు అప్పీల్పై ధర్మాసనం శుక్రవారం మరోసారి విచారణ జరిపి విజయనగరం జేఎస్డబ్ల్యూఓగా కృష్ణారావు ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నమే బాధ్యతలు స్వీకరించారని ప్రభుత్వ న్యాయవాది ఈ సందర్భంగా ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారట. డైరెక్టర్ సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ఇచ్చిన ప్రొసీడింగ్స్ మేర ఆయన బాధ్యతలు తీసుకున్నారని కృష్ణారావు తరపు న్యాయవాది వివరించారట. ఈ మొత్తాన్ని విచారించినటువంటి ధర్మాసనం అసలు మేము ఆయన కంటిన్యూ చేయమని కృష్ణారావు అని చెప్పాం కదా, దానికి విరుద్ధంగా ప్రసాదరావు వెళ్ళి జనాలను తీసుకెళ్లి దౌర్జన్యం చేసి కుర్చీల నుంచి లేపి బయటకు దొబ్బేయడం ఏంటి అని దీన్ని తీవ్రంగా పరిగణించి కలెక్టర్ ఎస్పీలను కూడా ప్రతివాదులుగా చేర్చి దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించేది లేదు, సహించేది లేదు, తదుపరి విచారణలో ఈ కథలన్నీ ఏంటివో తేలుస్తామని విచారణ డిసెంబర్ రెండుకు వాయిదా వేశారట. సో జస్టిస్ బట్టు దేవానంద్ గారి నేతృత్వంలో ధర్మాసనం ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్రజాస్వామ్య దేశంలో దాడులేంటి, దౌర్జన్యాలేంటి అని అధికారుల మీద మండిపడ్డారు.